గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్త సల్మాన్ దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. సల్మాన్ కుమారులు, కుమార్తె తమ తండ్రిని పూర్తిగా రాజకీయ కక్షతోనే అత్యంత దారుణంగా హత్య చేశారని వైఎస్ జగన్కు వివరించారు.
మరణానికి ఆయన పార్థివ దేహం ఊర్లోకి తీసుకెళ్లాలంటే దాన్ని కూడా తీసుకురానికపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అందరం కూడా ఉద్యమం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరుసటి రోజు వస్తాడని తెలుసుకొని చివరికి ఊర్లోకి పంపించటం జరిగింది. ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, పిన్నెల్లి నాయకులతో సహా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం, ఈరోజు చేసిన సహాయమే కాదు రేపు అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అని వాళ్ళకి మాట ఇవ్వటం, తానే ఆ గ్రామంలోకి వస్తానంటే ఇక్కడున్న నాయకులందరూ కూడా హైకోర్టులో ఆ కేసు ఉంది, త్వరలో దాని మీద మరి తీర్పు రాబోతుంది. అలాగే ఊరు బయట వెళ్ళిపోయిన ఈ 200 కుటుంబాలు కూడా అక్కడక్కడ పంటలు వేస్తున్నారు. ఇప్పుడు ఆ పంటలు వదిలి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేమందరం మళ్ళీ అందరం కలిసి వస్తాం సార్ ఒక రోజున మీ దగ్గరికి. ఆ రోజున గ్రామంలో పోయేటప్పుడు పెద్ద దిక్కుగా మిమ్మల్ని తీసుకొని పోతామని వాళ్ళు చెప్పటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే రేపు ఆదివారం సాల్మన్ గారి దినం వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమైన నాయకులు ఎంపీ గురుమూర్తి గారు కానీ, మాజీ మంత్రులు శైలజానాథ్ గారు కానీ, ఇతర ముఖ్యమైన నాయకులు నాగార్జున గారు కానీ, సురేష్ గారు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వచ్చి ఘనంగా నివాళులు అర్పించబోతున్నారు. ఇందాక నేను చెప్పినట్టు అనేక దాడులు ఈరోజు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా రామాపురం ఎంపీటీసీ వెంకటరెడ్డిని దారుణంగా చంపబోయారు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇప్పుడు అక్కడికే నేరుగా పోతున్నాం. ఇలా రోజుకొక దాడి మీరు చూస్తున్నారు. పాపం వడేరాజుల బిడ్డ నాగరాజు నా ముందే ఉన్నాడు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సార్ ఒకటే చెప్పారు, పిన్నెల్లి గ్రామానికి ఎప్పుడైనా వస్తామని చెప్పి అన్నారు. కానీ మేమే కొంత టైం తీసుకున్నాం. ఎందుకంటే అన్ని చోట్ల మేము ఉన్న చోట్ల ఎంతో కొంత పంటలు వేసుకున్నాం కాబట్టి సార్ కొద్ది రోజులు మాకు టైం ఇవ్వండి, హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మేము కూడా గ్రామంలోకి వస్తాము అని చెప్పడం జరిగింది. దయచేసి సంబంధిత అధికారులు పెద్ద మనిషి చేసుకుని, ప్రజాప్రతినిధులు పెద్ద మనిషి చేసుకుని మా గ్రామాన్ని శాంతియుతంగా ఉండేలా చేయాలని మీ అందరినీ కోరుతున్నాను.
ఈ నెల 10వ తేదీన మా అన్నగారైన మందా సాల్మన్పై టీడీపీకి చెందిన కొంతమంది వ్యక్తులు దాడి చేసి గాయపరిచారు. ఈ ఘటనలో తీవ్రగాలైనటువంటి మా అన్నగారు ఈ నెల 15న జీజీహెచ్లో చికిత్స పొందుతూ చనిపోయారు. దానికి నివాళులుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలత చెంది ఇలాంటి దురదృష్ట సంఘటనలు ఏంటి అని చెప్పి అనేక మంది కూడా ప్రశ్నించారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇలాంటి దురదృష్ట సంఘటనలు ఏ కుటుంబానికి కూడా రాకూడదని మేము ఆశిస్తున్నాం. దీనివల్ల కక్షలు కార్పణ్యాల వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు. అవసరమైతే మనం రాజకీయంగా గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, అందరం కూడా కలిసిమెలిసి ఉండాలనేది మా ఆకాంక్ష, మా కుటుంబ సభ్యుల ఆకాంక్ష. మందా సాల్మన్ యొక్క హత్య మా గ్రామానికి చివరి హత్యగానే మిగిలిపోవాలనేది మా యొక్క ప్రార్థన. ఇప్పటికైనా గ్రామస్తులు, నా ఇరువురు పక్కల నాయకులు కానీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. దీనివల్ల మనకి ఎలాంటి ప్రయోజనం లేదు, మన కుటుంబాలు చిన్న చిన్న విచ్ఛిన్నం తప్ప. మా నాయకులు గారు ఇప్పుడే కాసు మహేష్ రెడ్డి గారు పత్రికా మామూలుగా మీడియా సముఖంగా వివరించారు. అయ్యా టీడీపీకి చెందినటువంటి ప్రజా ప్రతినిధులారా, ఒక్కసారి గ్రామం వైపు మీరు ఆలోచించి కేవలంగా గ్రామంలో జరుగుతున్నటువంటి రాజకీయ కారణాలే దీనికి కారణం తప్ప వేరే కారణాలు లేవు. దీనికి ప్రోత్సాహం మన యొక్క రాజకీయాలే. రాజకీయాలు కాబట్టి ఈ రాజకీయాలే చేసుకుందాం, గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, కుటుంబాలను అభివృద్ధి చేసుకుందాం తప్ప కక్షలో కార్పణ్యాలు పెంచుకొని మన యొక్క జీవితాలను కానీ రకమైన గ్రామాల యొక్క దుర్గతికి మనం కారణం కాకూడదని నా యొక్క విన్నపం. ఇప్పుడే మా నాయకులు మహేష్ రెడ్డి గారు చెప్పారు, పిల్లనివ్వటానికి కూడా ఆలోచిస్తున్న దుస్థితులు ఉంటే పిన్నెల్లి గ్రామంలో చేత్కరించుకుంటున్నారు. ఒక్కసారి మనందరం కలిసి ఆలోచిద్దామండి. ఇప్పటికైనా మించిపోలేదు, మనందరం మన ఆ యొక్క శాంతియుత మన యొక్క ఆలోచన. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. పోలీసు ఉన్నతాధికారులు కనుక ఎవరైతే తప్పు చేసినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటారో అప్పుడే గ్రామంలో శాంతి నెలకొల్పుతుంది, దురాగతాలు కూడా ఆగిపోతాయి. ఏకపక్షంగా వ్యవహరిస్తే రాష్ట్రం కూడా ఇంకా వల్లకడే పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసు ఉన్నతాధికారులు మా యొక్క విన్నపం ఒకటే, ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన వాడు చట్టపరమైనటువంటి